ముందు వెనక ఎడమ కుడి అంతా సముద్రం. ఆకాశం నీలంగా ఉంది, సముద్రం కూడా నీలంగా ఉంది. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఎప్పుడూ చూస్తూనే ఉంటాం కానీ ఆ రోజు ఎందుకో మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది ఆయనకి, ఎందుకు ఆకాశం నీలంగా ఉంది, ఎందుకు సముద్రం నీలంగా ఉంది, ఆ నీలంకి ఈ నీలంకి సంబంధం ఏమైనా ఉందా, రెండు వేరు వేరునా అనే ఆలోచనలు అతన్ని మనసు నిండా, గుండె నిండా, హృదయం నిండా నింపుకొని ఇండియాకి వచ్చిన తర్వాత దానిపైనే he did great research. ఆ రీసెర్చ్ ఫలితంగానే మనకు రామన్స్ ఎఫెక్ట్ అనేటువంటి ఒక థియరీని ప్రపోజ్ చేశాడు. ఆ రామన్స్ ఎఫెక్ట్ థియరీ అనేది ఒక గ్రేటెస్ట్ ఫండమెంటల్ థియరీ. అది ఈ రోజు కూడా ఆ థియరీ అనేక దాంట్లో ఉపయోగపడుతుంది మనకు. అది ఆ థియరీ కొరకే అతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అంటే చుట్టూ చూస్తే మన చుట్టూ ఎన్నో అంశాలు అవపడుతూ ఉంటాయి మనకు. మనం ఆలోచించాలి కానీ బుర్ర పెట్టి ఎన్నెన్నో ఆలోచనలు. అగో ఆ పక్కన చెట్టు అవపడుతుంది మనకు. ఆ చెట్టుకి ఎవడు మధ్యాహ్నం భోజనం పెట్టడు, దానికి ఎవడు టిఫిన్ ఇవ్వడు, లంచ్ ఇవ్వడు, డిన్నర్ ఇవ్వడు, అది బతికేస్తుంది. అది మనం బతకగలుగుతాం అట్లాగా? ఏంది కారణం ఏంటి? Why that tree can survive without taking food from outside? Why why we can't? నిజంగా వంట చేసేటువంటిది పని లేకుండా ఉంటే మనం ఇంకా చాలా అద్భుతంగా శ్రమించవచ్చు దేశం మీద పడి. ఈ వంట ఇంటితో వంట ఇంటితోనే ఆడవాళ్ళది అంతా చైతన్య, వాళ్ళ క్రియేటివిటీ మొత్తం అక్కడే కిల్ అయిపోతుంది మొత్తం అంతా. మరి చెట్టు బతికేస్తుంది ఎలాంటి తిండి తిప్పలు లేకుండా, మరి దానికి ఫుడ్ అక్కర్లేదా? అది ఒక లివింగ్ ఆర్గానిజమే కదా, లైక్ అస్. మరి అది బతికేస్తుంది, మనం బతకలేకపోతున్నాం. మనం ఆహా ఓహో మనం ఇంత అంతా పెద్ద గొప్ప మేధావులు అనుకుంటాం కదా మనము. ఆఫ్టర్ చెట్టుతో పోటీ పడగలుగుతావా నువ్వు? చెట్టు బతికేస్తుంది ఎవరిపై డిపెండ్ అవ్వకుండా. మరి నువ్వు డిపెండెంట్, తిండి కావాలి మనం మూడు పూటల. అది ఆలోచించండి. మీ సైన్స్ బై సైన్స్ సార్తో డిస్కస్ చేయండి, చెట్టు ఎలా బతికేస్తుంది, మనం ఎందుకు అలా బతకలేకపోతున్నాం అని చెప్పేసి అని. మన చుట్టూ నేచర్ను చూస్తే చాలా డిసిప్లిన్ ఉంటుంది. నేచర్ను చూస్తే చాలు, అంతకన్నా మనకు వేరే ఒక రోల్ మోడల్ అక్కర్లేదు. నేచర్లో చాలా అంటే చాలా డిసిప్లిన్ ఉంది. మొన్నటిదాకా రెయిన్ సీజన్ ఉండేది కదా, ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది. ఇంకో త్రీ మంత్స్ పోతే మనకి ఏమవుతుంది? సమ్మర్ వచ్చే సమ్మర్లో చెట్లకు ఆకులు ఉంటాయా? ఏమవుతాయి? రాలిపోవడం లేదు. చెట్లే ఆకుల్ని తనకు తానుగా అనుకొని రాల్చుకుంటుంది అది. ఇక ఆకులు ఉండం, సరైంది కాదు, ఆకుల్ని రాల్చేసుకోవాలి, ఎందుకంటే నీటి వృధాను అరికట్టాలని చెప్పేసి అని. మొక్కలు ప్లాంట్ ఉంటే ప్లాంట్ పైన లీవ్స్ ఉంటే లీవ్స్ ఏం చేస్తాయి? వాటర్ని బయటికి ఎవాపరేట్ చేస్తూ ఉంటాయి. బాష్పోత్సేకం ద్వారా నీళ్ళంతా ఆవిరైపోతూ ఉంటాయి. అప్పుడు వర్షాలు ఉండవు కనుక ప్లాంట్కి నీటి కొరత ఉంటుంది కనుక నీళ్ళ యొక్క వృధాను అరికట్టాలంటే ఆకులు ఉండొద్దు అని చెప్పేసి ఆకులు రాల్చేసుకుంటుంది సమ్మర్లో. మళ్ళీ రెయిన్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ ఆకులు మళ్ళీ మొలకెత్తించుకుంటుంది. అంటే నేచర్కి క్యాలెండర్ తెలుసు దానికి, it knows calendar. అది జూన్లో ఆకుల్ని కొత్త ఆకుల్ని పుట్టించుకుంటుంది, సమ్మర్లో రాల్చేసుకుంటుంది. మరి మనం సోలార్ ఫ్యామిలీలో ఉన్నాం కదా, ఎక్కడ ఉన్నాం మనం అంతా కూడా సోలార్ ఫ్యామిలీలో ఉన్నాం కదా. మరి సోలార్ ఫ్యామిలీలో ఉండేటువంటి ఎయిట్, ఎయిటా నైనా? ఎయిట్. ముందు ఎన్ని ఉండేవి? ఇప్పుడు ఎయిట్ ఉన్నాయి కదా. ఈ ఎయిట్ కాకుండా ఇంకా పేర్లు పెట్టనివి వందలు వేలు లక్షలు ఉన్నాయి కదా మొత్తం కూడా. ఈ ఎయిట్ వరకు చూస్తే అన్ని ఏం చేస్తున్నాయి? సన్ చుట్టూ రివాల్వ్ అవుతా ఉన్నాయి. ఎక్కడైనా యాక్సిడెంట్స్ అవుతున్నాయా? ఆఫ్టర్ రెండు బైక్లు పోతా ఉంటే గుద్దేసుకుని ఇద్దరు హాస్పిటల్ పాలవుతారు. మరి మన భూమి వెళ్ళి పక్కన ఉండే మరో ప్లానెట్తో గుద్దుకుంటే ఏమవుతుంది? తెల్లాలపల్లి ఉండదు, పాన్గల్ ఉండదు, వనపర్తి ఉండదు, తెలంగాణ ఉండదు, ఇండియా ఉండదు, అవి మొత్తం వరల్డే ఉండదు. అది గుద్దుకుంటుంది అట్లా. కానీ ఇప్పటిదాకా ఏ గ్రహం మరో గ్రహంతో గుద్దుకోలేదు ఇప్పటిదాకా. They are following a proper line, avoiding accidents. నేచర్లో ఎంత డిసిప్లిన్ ఉంది చూడండి. మన నేల ఉంది, మన భూమి ఉంది కదా, ఒక అడుగు ముందుకు వేస్తే మనం ఏమైపోతాం? సన్లైట్కి మనం బూడిదైపోతాం. ఒక్క అడుగు వెనక్కి వేస్తే ఏమైపోతాం మనం? దూరం అయిపోయింది, సన్లైట్ దూరం అయిపోయిందాం కదా, చలి భయంకరంగా వచ్చేస్తుంది. అంటే మనిషి జీవం ఉండదు అక్కడ. ఇక.